ఈ అల్ప విశ్వాసం అటు ఇటుగాని విశ్వాసం. విశ్వాసం పరిపూర్ణతను సంతరించుకునే విధంగా అడుగులు వేయబడాలి. విశ్వాసం పరిపూర్ణతను సంతరించుకునే విధంగా అడుగులు వేయబడాలి. అల్ప విశ్వాసం ఒకవేళ స్టార్టింగ్లో ఉన్నా అది పరిపూర్ణత పొందే దిశగా మనం అడుగులు వేయాలి. ఇది ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అల్ప విశ్వాసి అనే మాట పేతుర్ని దేవుడు ఆ మాట పలికాడు, పేతురు విషయంలో పలికాడు. ఒకసారి యేసు ప్రభు నీళ్ల మీద నడుస్తూ వస్తున్నాడు. శిష్యులు పడవలో అవతలి ఒడ్డుకి వెళ్తున్నారు. శిష్యుల్ని మాత్రం పడవలో పంపించి యేసు ప్రభు తెల్లవారుజామున నీళ్ల మీద నడుస్తా వస్తున్నాడు వాళ్ళ పడవ దగ్గరికి. ఆ పడవ మీద యేసు ప్రభు శిష్యులు ప్రయాణం చేస్తున్నారు కదా, దూరంలో వస్తున్న ఆకారాన్ని చూశారు. మొదట భయపడ్డారు. తర్వాత ప్రభు భయపడకండి, నేను నేనే అని ఆయన మాట్లాడాడు. ఆయన స్వరం వాళ్ళు విన్నారు. విన్న తర్వాత వాళ్ళకి అర్థమైంది ఆయన ప్రభు అని. ఆ ధోనికి, వాళ్ళు ఎక్కిన ధోనికి లేదా పడవకి సమీపంగా దగ్గర దగ్గరకు వస్తున్నాడు. వస్తున్నప్పుడు ఆ పడవలో ఉన్నవాళ్ళ లేదా ఆ ధోనిలో ఉన్నవాళ్లలో సీమోను పేతురు మాట్లాడాడు. ప్రభువా నువ్వేనా అన్నాడు. ప్రభు అన్నాడు, సీమోను నేనే అన్నాడు. ఓ ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడుచుటకు నాకు కూడా సెలవిమ్మన్నాడు. నువ్వు నీళ్ల మీద నడుస్తున్నావు కదా, నాకు కూడా నడవాలనుంది, నాకు కూడా నడవటానికి సెలవివ్వు అన్నాడు. ప్రభు ఓకే చేశాడు. సరే వచ్చేయమన్నాడు. విశ్వాసం ఉంటేనేగా నీళ్ల మీదకి దిగింది. సరే వచ్చేయమని ప్రభు పిలిచాడు. పేతురు నీళ్ల మీద అడుగేసి రెండు కాళ్ళు పెట్టి దిగాడు. ఆశ్చర్యం ఏంటంటే పేతురు మునగల. యువతల ప్రభు ఉన్నాడు, అదిగో సమీపంలో పడవ ఉంది, పేతురు నీళ్ల మీద దిగాడు. ప్రభు నువ్వే అయితే నేను కూడా వస్తానంటే సరే రా అన్నాడు. అలా దిగి నడవడం మొదలు పెట్టాడు. విశ్వాసం భలే కనపడింది ఇప్పుడు. అది విశ్వాసం అంటే గొప్ప విశ్వాసం. నీళ్ల మీద నడుస్తున్నాడు. ప్రభు నడుస్తున్నాడు, సీమోను కూడా నడుస్తున్నాడు. కొంచెం దూరం నడిచాడు. కొంచెం నడిచిన తర్వాత గాలి వచ్చింది. గాలి వచ్చింది. ప్రభు మీద నుండి దృష్టి పక్కకు మళ్లించాడు. అది పక్కకు చూశాడు, అంతే. ఇక మునిగిపోవటం మొదలుపెట్టాడు. క్షణాల్లోనే జరిగిపోయింది అది. పట్టుకున్నాడు వచ్చి. ఆ పట్టుకున్న తర్వాత అక్కడ ఒక మాట అంటాడు, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి అనే మాట అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మునిగిపోయేవాడిని కాపాడి నిలబెట్టి కొంచెం దూరం బాగానే నడిచావుగా విశ్వాసంతో. మరి విశ్వాసంతో నువ్వు ఉన్నప్పుడు నీ చుట్టూ ఉన్నాయి, నీ కింద ఉన్నాయి నీళ్లు నిన్ను ముంచలేదుగా. ఎప్పుడైతే విశ్వాస విషయంలో బలహీనపడి అల్పత్వం పొందావో నీ చుట్టూ ఉన్న నీళ్లు అప్పటిదాకా నీకు లోబడిన నీళ్లు నీ మీద తిరగబట్ట మొదలుపెట్టాయి. ఈ మాట ఎంత సీరియస్ అంటే, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని వైపు చూడగలిగినప్పుడు, దేవుని వైపు చూస్తూ నువ్వు అడుగులు వేసినప్పుడు నీ చుట్టూ ఉన్న పరిస్థితులు నీ కాళ్ల కింద అణిగి మణిగి ఉంటాయి, అవి నిన్ను మించలేవు.
నీ కాళ్ళ కింద అణిగి మణిగి ఉంటాయి, అవి నిన్ను మించలేవు, అవి నిన్ను మించలేవు.
నీ చుట్టూ ఉన్న ప్రతికూలతలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇవి ఏవైనా కావచ్చు,
చుట్టూ ఉన్న ప్రతికూలతలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇవి ఏవైనా కావచ్చు, ఏవైనా కావచ్చు,
అవి నీ కాళ్ల కింద అణిగి మణిగి ఉంటాయి, అవి నిన్నేమీ చేయజాలవు. ఎప్పుడైతే నీ దృష్టి మళ్లించి ప్రభు వైపు కాకుండా నీళ్ల వైపు చూస్తావు, అంటే నీ పరిస్థితుల వైపు చూస్తావో, అవి నీ మీదికి ఎగబాగుతాయి,
అవి నీ మీదికి ఎగబాగుతాయి, అవి నీ మీదికి ఎగబాగుతాయి, అవి నిన్ను ముంచటానికి వెంటనే లెగుస్తాయి.
అవి నిన్ను ముంచటానికి వెంటనే లెగుస్తాయి. ఈ చిన్న విషయాన్ని మీరు గుర్తించగలిగితే ఈ రాత్రి మీరు ధన్యులు. ఈ చిన్న విషయాన్ని మీరు గుర్తించగలిగితే ఈ రాత్రి మీరు ధన్యులు. అప్పటిదాకా పేతురు కాళ్ల కింద అణిగి మణిగున్న నీళ్లు ఎవరికెళ్ళి చూసినప్పుడు అణిగున్నాయి? ప్రభువుకెళ్ళి చూసినప్పుడు నడుస్తా ఉన్నాడు వాటి మీదనే, కానీ రాలా, పేతురు కాళ్ల కింద అణిగి మణిగున్నాయి. ఎప్పుడైతే పేతురు వాటికెళ్ళి చూశాడో, ప్రభుకెళ్ళి చూడటం మానేసి వాటికెళ్ళి చూశాడో, ఎగబట్టం మొదలుపెట్టి పేతురుని ముంచేయటానికి ట్రై చేసినాయి. రోగం కావచ్చు, అప్పులు కావచ్చు, ఆత్మీయ జీవితంలో ఒడిదుడుకులు కావచ్చు, ఇతరత్ర సమస్యలు కావచ్చు, శత్రువు కావచ్చు, దయ్యాలు కావచ్చు, మాంత్రిక విద్యలు కావచ్చు, నువ్వు వాటి వైపు కాకుండా నువ్వు చూడాల్సిన వాని వైపు చూస్తే అవన్నీ ఎన్నైనా నీ కాళ్ల కింద ఉంటాయి తప్ప నిన్ను అధిగమించడానికి ప్రయత్నం చెయ్యవు.
అధిగమించడానికి ప్రయత్నం చెయ్యవు, ప్రయత్నం చెయ్యవు.
అవి ఎలాంటివైనా, కంపెనీ జబ్బులైనా సరే, బ్రాండెడ్ జబ్బులైనా సరే. బ్రాండెడ్ జబ్బులు అంటే తెలుసా? ఒకసారి వచ్చిందంటే ఇక పోదని డాక్టర్ సర్టిఫికెట్ ఇస్తాడు. అట్లాంటి సైతం నీ కాళ్ళ కిందకు వచ్చేస్తాయి. అవి అణిగి మణిగి ఉంటాయి, అవి నిన్ను అధిగమించలేవు.
మాంత్రిక శక్తులు కావచ్చు, మంత్ర ప్రయోగాలు కావచ్చు, చేతబడి, చిల్లంగి, బాణామతి, చేటను చేటన వశీకరణ, ఏ విధమైనవైనా కావచ్చు, అవి నీ పాదాల కిందే ఉంటాయి. కానీ అవి నిన్ను మించి రాజాలవు. దెయ్యాలు ఎంతటివైనా కావచ్చు, అవి ఏ విధమైనవైనా కావచ్చు, నీ దెబ్బకు అవి గడగడలాడాల్సిందే. నువ్వు దేవుని వైపు చూసినంత వరకు ఏది నిన్నెంత మాత్రము తాక జాలదు, నిన్ను ముంచజాలదు, మించజాలదు.
చాలదు, మించజాలదు.
ఒకటో ఒకటో ఇది వాస్తవం. ప్రకృతే ప్రకృతే కంట్రోల్లో ఉంటుంది తెలుసా నీకు?
కంట్రోల్లో ఉంటుంది తెలుసా నీకు? కంట్రోల్.
ఆయన వైపు నువ్వు దృష్టి నిలిపిన నాడు, ఆయన వైపు చూస్తూ అడుగులు వేసిన నాడు నిన్నేది డ్యామేజ్ చేయలేదు. నీకు లొంగిపోయి ఉంటాయి అన్ని. పేతురు కింద అంతే ఉన్నాయి. ఎన్ని ఎన్ని క్యూసెక్కులు నీళ్లు ఉండి ఉంటాయి, ఎన్ని క్యూసెక్కులు నీళ్లు ఉండి ఉంటాయి ఆయన కాళ్ళ కింద, కానీ మించలా. కానీ ఎప్పుడైతే ప్రభు వైపు నుంచి దృష్టి మళ్లించి ఆ నీళ్లను గురించి ఆలోచించి భయపడ్డాడో ఎక్కటం మొదలుపెట్టినాయి. వెంటనే ప్రభు వచ్చి అందుకున్నాడు. అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే, పేతురు నాకు నచ్చిన ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, నీళ్లను చూసి భయపడి ఎప్పుడైతే వాటి గురించి ఆలోచించాడో అవి మీద పట్ట మొదలుపెట్టినాయి. మీద పట్ట మొదలుపెట్టినప్పుడు అనలా, అయిపోయింది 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 అనలా. ప్రభువా నన్ను కనికరించు, ప్రభువా నన్ను కాపాడమనేసాడు కేక.
నన్ను కనికరించు ప్రభువా, నన్ను కాపాడమనేసాడు కేక. కాపాడమనేసాడు.
అర్థమైందా? ప్రభుకెళ్ళి చూశాడు, అవి లొంగినాయి. వాటికెళ్ళి చూశాడు, అవి మింగటానికి ట్రై చేసినాయి. అప్పుడు మళ్ళా ప్రభుకెళ్ళి చూశాడు. ఇప్పుడు నీ గతి అంతే ఉంది కదా. ఇప్పుడు నీకు చెప్తున్న శుభవార్త ఏంటంటే, కనీసం ఇప్పుడన్నా చూడు ఆయనకి వెళ్ళని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన వైపు చూడు, బతికిపోతావు. మళ్ళా అన్ని పరిస్థితులు నీ కాళ్ళ కిందకు వచ్చేస్తాయి. Amen, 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 amen.
ఆమేన్.
అన్ని నీ పాదాల కిందకు వచ్చేస్తాయి. మళ్ళా నీకు లొంగటం మొదలు పెడతాయి.
అన్ని నీ పాదాల కిందకు వచ్చేస్తే మళ్ళీ నీకు లొంగటం మొదలు పెడతా.
ఏం చేద్దాం, కొంతమందికి అట్లా ఉండదు. అల్ప విశ్వాసం అంటారు దాన్ని. అసలు అవిశ్వాసులు కాదు, అలాగని పరిపూర్ణ విశ్వాసులు కాదు, అటు ఇటు కాని విశ్వాసులు అన్నమాట. ఈ సరుకు ఎక్కువ సరుకు ఉంటుంది. సంఘంలో లెక్కేసుకుంటే దాదాపు నైంటీ పర్సెంట్ ఈ సరుకే ఉంటుంది. అవిశ్వాసులు కాదు, పరిపూర్ణ విశ్వాసులు, అల్ప విశ్వాసులు. మరి మీరే జాబితాలో ఉన్నారు, మీరు ఆలోచించుకోండి. మీరు ఒకవేళ దేవుని యందు స్థిర విశ్వాసం గలవారై, ఒకవేళ అల్ప విశ్వాసులు కాకుండా బలమైన విశ్వాసులుగా, పరిపూర్ణ విశ్వాసులుగా కానీ ఉండగలిగితే మీ పరిస్థితులే కాదు, ఎదుటి వాళ్ళ పరిస్థితుల్ని కూడా కంట్రోల్ చేయగలిగేటువంటి శక్తి మీకు వచ్చింది. ఎదుటి వాళ్ళ పరిస్థితుల్ని కూడా మార్చగలిగే శక్తి నీకు ఇస్తాడు దేవుడు.
కలిగే శక్తి నీకు ఇస్తాడు దేవుడు.
అది పక్కా.
అది పక్క.
నీ పరిస్థితులు నీ అదుపులో ఉండటమే కాదు, ఎదుటి వాళ్ళ పరిస్థితులు కూడా అదుపు చేయగలవు. పేతురు స్టార్టింగ్లో అల్ప విశ్వాసం అనిపించుకున్నాడు. అదే పేతురు తిరిగి దేవుని వైపు మళ్ళుకొని పరిశుద్ధాత్మను పొందుకొని ఆత్మలో బలపడిన తర్వాత, విశ్వాసంలో కూడా బలపడ్డ తర్వాత శృంగారమును దేవాలయం దగ్గర కుంటివాడైన మనుషుని దగ్గరికి వెళ్ళి, వెండి బంగారాలు మా దగ్గర లేవు, మాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడగు యేసు నామమున లే అని లేపితే
బలపడిన తర్వాత, విశ్వాసంలో కూడా బలపడ్డ తర్వాత శృంగారమును దేవాలయం దగ్గర కుంటివాడైన మనుషుని దగ్గరికి వెళ్ళి, వెండి బంగారాలు మా దగ్గర లేవు, మాకు కలిగినదే నీకు ఇచ్చుతున్నాను, నజరేయుడగు యేసు నామమున లే అని లేపితే
కుంటివాడైన మనుషుడు గంతులేస్తా లేచాడు, నాట్యమాడాడు, గంతులేశాడు, లేచి.
వాడైన మనుషుడు గంతులేస్తా లేచాడు, నాట్యం ఆడాడు, గంతులేసాడు, లేచి.
పుట్టింది మొదలుకొని కుంటివాడు, కాళ్ళు బాగుపడ్డాయి. అంటే ఎదుటి వాళ్ళ పరిస్థితులను కూడా శాసించగలిగే స్థాయికి వెళ్ళిపోయాడు. నేనంటాను, ఒకప్పుడు యేసు ప్రభు చేత అల్ప విశ్వాసి అనిపించుకున్న అదే పేతురు తర్వాత విశ్వాసంలో ఏ స్థాయికి వెళ్ళాడో చూడండి. అలా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు మన విశ్వాసంలో ఎదుగుతూ ముందుకెళ్ళాలి, కానీ విశ్వాసంలో తరిగిపోకుండా జాగ్రత్త పడాలి.